Hi friends, welcome to my channel. మనకి పోద్దాడి చెట్టు కళ్ళుకు రెడీ అయిందని ఎలా తెలుస్తుందో ఇది మనం ఈరోజు క్లియర్గా నేను చూపిస్తాను. కళ్ళుకి అవుతుందని పైకి అలానే పోద్దాడి కొయ్యటం మీకు క్లియర్గా చూపించలేదు నేను. ఈరోజు పైనుంచి ఎలా పోద్దాడి ఈజీగా కోసే విధానం చూపిస్తాను. పోద్దాడి చెట్టు మనం కళ్ళు గీయటానికి ఎలా ఐడెంటిఫై చేస్తామో ఈరోజు మీకు చూపిస్తాను. ఈరోజు పోద్దాడి చెట్టు ఎలా కోసుకోవాలి చూపిస్తాను. ఇన్ని రోజుల నుంచి మీకు పైనుంచి చూపించలేదు, ఇప్పుడు ఈరోజు క్లియర్గా చూపిస్తాను. మనకు పొద్దాడి ఎలా వచ్చిందని మాకు ఎలా తెలుస్తుందో అది కూడా చూపిస్తాను, మీరు కూడా తెలుసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇంకో పొద్దాడి ఇంకో గెల్లో నుంచి ఈ గులక అనేది కొంచెం బయటకు వచ్చినప్పుడే మనకి ఇది కళ్ళుకు సిద్ధమైందని తెలుస్తుంది. అలానే ఇగో ఇంకో గెల కూడా ఉంది. మనం ఇగో పోద్దాడి ముందు మూలో నుంచి ఇలా పాటలు వస్తాయి. ఈ పాటలు వచ్చినప్పుడు మనకి ఇంకా కళ్ళుకు సిద్ధం అవ్వలేదని అర్థం. ఇప్పుడు ఈ కాయ ఇలా వచ్చినప్పుడు మనం గీసుకోవాలి. అలానే ఈ గులక శాంతం బయటకు వచ్చినాక గీసిన కళ్ళు అవ్వదు. జస్ట్ ఇలా కొంచెం వచ్చినప్పుడే మనం దీన్ని ఇవాళ గెలలు తీసి ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఈ కోసి చూపిస్తాను, ఈజీగా కోసే విధానం చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లాస్ట్ ఇయర్ కోసిన ఇగో ఈ విధంగా ఎండిపోయి ఉంటే కత్తి ఇగో ఈ విధంగా తిప్పుకుని ఇది రాలగొట్టుకోవాలి. ముందు తాడెక్కంగానే చుట్టూ ఈ విధంగా రాలగొట్టేసేయాలి. మడం తిప్పి కట్టాలి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇంకో మనం కత్తిని ఈ విధంగా పట్టుకోవాలి. జస్ట్ ఈ ముక్కుతోనే మనం ఈ కోసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇది తప్పగెల, ఇది కోసేసాను. ఇప్పుడు ఈ గెల బయటికి తీస్తున్నాను. కాయ విధంగా నరికేసుకోవాలి. మనం ఈ ముక్క గెలానికి మళ్ళీ పెట్టి గెలను ఉంచుకోవాలి. గెల దగ్గరకు వచ్చినప్పుడు ముక్కు ఎక్కువ పట్టియకూడదు, లేదంటే ఎక్కువ పట్టించామంటే గెల తెగిపోయే అవకాశం ఉన్నది. లైట్గా పట్టించుకోవాలి. ఈ విధంగా కోసుకోవాలి. మనం కోసిన కాయని గెలానికి మళ్ళీ పెట్టి లైట్గా తట్టాలి.
ఈ గెల మీద ఉన్న ఆకుని నరికేసుకోవాలి. ఎందుకంటే ఈ గెల మీద ఆకు ఇప్పుడు వంగే అవకాశం ఉండేది, ఆకులు సపోర్ట్ ఉండవు కాబట్టి ఈ వంగిందంటే ఈ గెల ఇరిగిపోయిద్ది. అందుకని ముందు జాగ్రత్తగా ఆకు నరికేసేయాలి. ఇంకా ఈ చెట్టు మీద ఇంకా ఉంది గెల్ల, మొత్తం చూపిస్తాను ఎలా తీసుకోవాలో. ఈ చెట్టు మీద ఇంక ఇది రెండో గెల, సేమ్ ఇంకా అదే ప్రాసెస్, కాయ నరుక్కోవటం. సైడ్ ఈ విధంగా కోసుకోవాలి. ఇది మూడో గెల ఫ్రెండ్స్, ఇది నాలుగోది.
ఈ రెండు చూడండి, రెండు గెలలు ఒక్కసారికి వచ్చినాయి. ఇది దీనికి ఆపోజిట్గా తప్ప గెల, కానీ దాన్ని తీసేయలేదు, వంకర గెల అంటాం దాన్ని. ఈ చెట్టు మీద ఇంకో గెల ఉంది, ఆ గెల కూడా తీసేద్దాం. ఇది ఐదో గెల. మొత్తం మనం ఈ స్టేజీలో ఉన్నప్పుడే తీసుకోవాలి గెల. అలానే ఎక్కువ వచ్చినా కూడా మనకి కళ్ళు అవ్వదు. ఇది ఇలా అని లోపల ఉన్నప్పుడు తీసుకో, జస్ట్ అలా వచ్చినప్పుడు కాయ ఈ కాయ వచ్చినప్పుడు మనం తీసుకోవాలి, గెల ఆరబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ చెట్టు మీద మనకి మొత్తం 5 గెలలు ఆరబెట్టేసాం. ఇప్పటివరకు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ రోజు ఈ విధంగా పొద్దున్న ఈ విధంగా గెల్ల ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వీడియోలో గెల్ల మలుచుకోవటం చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you friends, thank you for watching.